Welcome to the Bird Media. నేను వైష్ణవి. చాలా మందికి అధికారం లేదా పదవి యొక్క అలంకారం అనుకుంటారు. పంచాయతీ సెక్రటరీ నుంచి చూస్తే ప్రధాని వరకు ఎవరైనా సరే ఒక టైటిల్ అనేదే వాళ్ళకి గౌరవం ఇస్తుంది అని అనుకుంటారు. పవర్ ఉంటేనే పొజిషన్ ఉంటుంది అని కూడా అనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళల్లోనే కొందరు చాలా అరుదుగా ఆ పొజిషన్తో పాటు గౌరవాన్ని కూడా దక్కించుకుంటారు. అలాంటి వాళ్ళు అరుదుగా దొరుకుతారు. మరి అటువంటి వ్యక్తుల్లో ఒకరే ఆంధ్రప్రదేశ్కి చెందిన సీనియర్ రాజకీయ నాయకులు ashokgajapathiraju గారు. మనమైతే ఆయన్ని ashokgajapathiraju అని పిలుస్తాం, కానీ అక్కడ విజయనగరంలో మాత్రం ఆయన్ని అశోక్ బాబు గారని, రాజుగారని గౌరవంగా పిలుచుకుంటారు. ఎందుకంటే ఆయన రాజవంశానికి చెందిన వ్యక్తి, ఇది అందరికీ తెలిసిందే. వారి వంశానికైతే ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంది. పల్నాడు యుద్ధాన్ని పక్కన పెడితే పీవీజీ గారు, రాజుగారు అంటే వారి కుటుంబం గురించి పెద్ద చాప్టర్నే చెప్పుకోవచ్చు. అయితే రాజుగారి అన్న ఆనంద గజపతి రాజు గారు కూడా తెలుగుదేశం పార్టీ తరపునే పనిచేశారు. ఆ పరంపరలోని అశోక్ రాజు గారు కూడా టీడీపీలో చాలా కాలంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడుపై ఆయనకి ఎంత భక్తి ఉందంటే చంద్రబాబు గారికి ఆయన అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఆయనకి పదవి అవసరం లేకపోయినా కూడా ఆయన పార్టీలో పనిచేసుకుంటూ వచ్చారు. అందరిలాగే రాజకీయాల్లో పోటీ చేయాలి అనే తలంపు ఆయన్ని ఎప్పుడూ ఆకట్టుకోలేదు. చాలామంది ఇప్పుడు ఈ గవర్నర్ పదవిని ఒక స్ట్రాటజీ అనుకుంటున్నారు. ఎస్, అది మేబీ స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పోటీ చేయకూడదనే ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్స్కి ఆయన దూరంగా ఉన్నారు. ఆ ప్లేస్లోనే తన కుమార్తెను పెట్టి గెలిపించారు ఆయన. అదే స్ట్రాటజీ మరి ఎంపీ స్థానంలో కూడా కనిపించింది. బీసీ నాయకుడైన కలిశెట్టి అప్పలనాయుడిని ఎంపీగా గెలిపించింది ఈయనే. ఇది చాలా ఆయనకి రాజకీయాలపై ఉన్న దూరదృష్టి ఏంటో అర్థమవుతుంది. కానీ అశోక్ గజపతి రాజుకి ఆయనకి గౌరవం ఇవ్వాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చారని కొంతమంది అంటున్నారు. లేదు, మాట్లాడారు, రాజుగారి మీద ఉన్న రెస్పెక్ట్తో ఎస్ అని పదవికి అలంకారం అని కూడా కేంద్రం కూడా ఆలోచించి దాన్ని సమర్థించి గవర్నర్ పదవి ఇచ్చిందని కూడా అనుకోవచ్చు. అయితే ashokgajapathiraju గారి కోసం ఒకటి చెప్పుకోవాలి. ఆయన ఎన్నడూ నాకే పదవి కావాలన్న వ్యక్తి కాదు. ఆయనకు కావాల్సింది ఒకటే రెస్పెక్ట్. ఇక ఆయన సేవల గురించి చెప్పుకుంటూ పోతే మాన్సాస్ ట్రస్ట్ అయినా, సింహాచలం దేవస్థానం అయినా ఆయన సేవలు చెబుతూనే ఉండాలి. గోవాలో ఉన్న నూట ఎనిమిది దేవాలయాలు, నూట ఎనిమిది గ్రామాల వరకు ఆయన సేవల శ్రేణి వ్యాపించింది. ఎవరొచ్చినా ఆయన కోర్టు ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. సహాయం కోరితే చాలా ఆయన చేసి పెడతారు. ఇక రాజుగారి సేవల గురించి చెప్పుకుంటూ పోతే మాన్సాస్ ట్రస్ట్ అయినా సరే, సింహాచలం దేవస్థానం అయినా ఆయన సేవలు చెబుతూనే ఉండాలి. గోవాలో ఉన్న నూట ఎనిమిది దేవాలయాలు, నూట ఎనిమిది గ్రామాల వరకు ఆయన సేవల శ్రేణి వ్యాపించింది. ఎవరొచ్చినా ఆయన కోట ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. సహాయం కోరితే చాలా ఆయన చేసి పెట్టేస్తారు. ఆయన ఎప్పుడూ కూడా అందుబాటులోనే ఉంటారు.
ఇక రాజకీయాల్లో కూడా ఒక విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా చెప్పుకోవాలి. ఎప్పుడూ కోపడకుండా శాంతంగా వ్యవహరించిన లీడర్ ఎవరంటే మొదట గుర్తొచ్చేది ashokgajapathiraju గారే. చాలా మంది నమ్మకపోవచ్చు, కానీ ప్రధాని దగ్గర నుంచి రాష్ట్రపతి అయినా బ్రిటిష్ రాయల్స్ అయినా ఆయనతో చేతులు కలిపి గౌరవం చూపిస్తారు. ఇందిరాగాంధీ నుంచి నరేంద్ర మోదీ వరకు అందరూ ఆయన్ని చాలా గౌరవంగా పలకరిస్తారు. అయితే జనతా పార్టీ తరపున పోటీ చేసి మొదటిసారి ఆయన రాజకీయ బాట పట్టారు. ఆ తర్వాత టీడీపీ స్థాపితమైన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీకి ఆయన నిజమైన బలంగా నిలిచారు. అయితే ఈయన మరి ఏడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో చూస్తే విజయనగరం ఎంపీగా చేశారు. మోదీ క్యాబినెట్లో చాలా కీలకమైన విమానయాన శాఖ మంత్రిగా కూడా చేశారు. అయితే ఈయన ఎన్టీఆర్ చంద్రబాబు క్యాబినెట్లో కూడా పాతికేళ్ల పాటు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉన్నారు. ముఖ్యంగా ఆయన చంద్రబాబు హయాంలో చూసుకుంటే ఫైనాన్స్ కానీ, రెవెన్యూ, లెజిస్లేటివ్ అఫైర్స్ లాంటి కీలక శాఖలు కూడా చూశారు. అంతకుముందు చెప్పుకున్నట్టు ఎన్టీఆర్ క్యాబినెట్లో ఎక్సర్సైజ్, వాణిజ్య పనుల శాఖ కూడా చూడడం జరిగింది. అట్లా ఆయన విజయనగరంలోంచే లోక్సభకి ఎంపీగా గెలిచారు. నరేంద్ర మోదీ క్యాబినెట్లో కూడా పనిచేశారు. ఇది చాలా ప్రాముఖ్యమైన పోర్ట్ఫోలియో ఈయనకుంది. ఇంత ఉన్నప్పటికీ తన దగ్గర ఉన్న ఆస్తులతో ఆయన బంగారు బండ్లోనే తిరగచ్చు. కానీ ఇప్పటికీ ఏం చేస్తున్నారు తెలుసా? టాటా నానోలో తిరుగుతున్నారు. అంత డౌన్ టు ఎర్త్ పర్సన్ ఆయన. అందుకే ఆయనకు అసలు శత్రువులే లేరు. గత ఐదేళ్లలో కొన్ని రాజకీయ పరిణామాలు ఆయనకి విరుద్ధంగా జరిగాయనిపించినా ప్రజలు మాత్రం ఎప్పటికీ ఆయన వెంటే ఉన్నారు. అయితే ఆయన ఎప్పుడూ పదవులు ఆశించలేదు. ఇప్పుడు కూడా ఆయనకి గౌరవంగా ఇచ్చిన పదవి మాత్రమే ఇది. ఇంతటి శాంతి స్వరూపుడు, ప్రజల గౌరవాన్ని సంపాదించిన నాయకుడు గోవా గవర్నర్గా వెళ్తున్నారంటే ఇది తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. అయితే గోవా గవర్నర్ పదవికి నియామకం పట్ల హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.